అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మనం ఇప్పుడు పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నాము. మనము ఇక్కడ ఉంటూ నూతన ప్రపంచాన్ని స్మృతి చేయాలి. అంతేకాక ఆత్మను పావనంగా చేసుకోవాలి. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, తండ్రి ఏ జ్ఞానము తెలిపినందున మన బుద్ధికి వేయబడిన తాళము తెరవబడింది. తండ్రి ఈ అనంతమైన అనాది డ్రామాను గురించిన జ్ఞానము ఇచ్చారు. దీని వలన బుద్ధికి వేయబడిన గాడ్రేజ్ తాళము తెరవబడింది. రాతి బుద్ధి నుండి బంగారు బుద్ధి కలవారిగా అయ్యారు. ఈ డ్రామాలో ప్రతి ఒక్కరిది వేర్వేరు పాత్ర, అనాది పాత్ర. కల్పక్రితం ఎవరు ఎంత చదివారో వారు ఇప్పుడు కూడా అంతే చదువుతారు. పురుషార్థము చేసి తమ వారసత్వాన్ని తీసుకుంటారని తండ్రి అర్థం చేయిస్తారు. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చొని నేర్పిస్తున్నారు. తండ్రి అయినప్పటి నుండే టీచర్గా కూడా అయ్యారు. అప్పటి నుండే సద్గురువు రూపంలో శిక్షణ కూడా ఇస్తున్నారు. వారు తండ్రి, టీచర్, సద్గురువు అయినందున వారు చిన్న బాలుడు కాదు కదా అని పిల్లలు అర్థం చేసుకున్నారు. వారు అత్యున్నతమైన వారు, అత్యంత గొప్పవారు. వీరంతా నా పిల్లలే అని తండ్రికి తెలుసు. మీరు వచ్చి మమ్మలను పవిత్ర ప్రపంచానికి తీసుకువెళ్ళమని డ్రామా ప్లాన్ అనుసారము పిలిచారు కూడా. కానీ అర్థము తెలియదు. సత్యయుగాన్ని పావన ప్రపంచమని, పతిత ప్రపంచాన్ని కలియుగము అని అంటారని మనకిప్పుడు తెలుసు. అరే చింటూ, ఇప్పుడు మనుషులకు శాంతిధామం ఎక్కడ ఉందో, సుఖధామం ఎక్కడ ఉందో పిల్లలైన మన బుద్ధిలో తప్ప మరెవ్వరి బుద్ధిలోనూ లేదు. పూర్తి తెలివిహీనులుగా ఉన్నారు. తెలివి గలవారిగా అవ్వడమే మన లక్ష్యం. తెలివిహీనులైన వారికి ఇటువంటి తెలివి గలవారిగా అవ్వాలని లక్ష్యం ఉంటుంది. మనుషులు నుండి దేవతలుగా అవ్వడమే లక్ష్యమని అందరికీ నేర్పించాలి. ఇది మానవ సృష్టి, ఆది దేవతల సృష్టి. సత్యయుగంలో దేవతల సృష్టి ఉంటుంది కనుక మానవ సృష్టి తప్పకుండా కలియుగంలో ఉంటుంది. ఇప్పుడు మానవుల నుండి దేవతలుగా అవ్వాలంటే తప్పకుండా ఈ పురుషోత్తమ సంగమ యుగమే సరి అయిన సమయము. వారు దేవతలు, వీరు మానవులు. దేవతలు తెలివిగలవారు. ఆ తండ్రి ఇటువంటి వివేకవంతులుగా చేశారు. విశ్వానికి యజమానులైన తండ్రి యజమానులుగా అవ్వరు, కానీ వారిని అలాగే మహిమ చేస్తారు కదా. బేహదు తండ్రి బేహదు సుఖమును ఇచ్చేవారు. అనంతమైన సుఖము నూతన ప్రపంచంలోనే ఉంటుంది. అనంతమైన దుఃఖము పాత ప్రపంచంలో ఉంటుంది. దేవతల చిత్రాలు కూడా మన ముందు ఉన్నాయి. వారి మహిమ కూడా ఉంది. ఈ రోజుల్లో అయితే పంచభూతాలను కూడా పూజిస్తూ ఉన్నారు. మనము పురుషోత్తమ యుగంలో ఉన్నాము అని తండ్రి మనకు ఇప్పుడు అర్థం చేయిస్తున్నారు. ఒక కాలు స్వర్గంలో, ఒక కాలు నరకంలో ఉందని మీలో కూడా పురుషార్థము అనుసారము తెలుసు. అన్న ప్రతి ఐదు వేల సంవత్సరాలకు ఒకసారి తండ్రి వచ్చి మనకు ఈ మనకు ఈ జ్ఞానాన్ని అర్థం చేయిస్తారు అని మన బుద్ధిలో ఉంది. మనము మళ్ళీ మన సోదరులకు అర్థం చేయిస్తాము. సోదరత్వము ఆత్మల సంబంధంలో ఉంటుంది. ఇప్పుడు మనము స్వయాన్ని అశరీరి ఆత్మగా భావించాలి. పావనంగా అయ్యేందుకు తన తండ్రిని స్మృతి చేయాల్సి చేయాల్సిందే ఆత్మనే. ఆత్మ పవిత్రంగా అయితే శరీరము కూడా పవిత్రమైనది లభిస్తుంది. ఆత్మ అపవిత్రమైతే శరీరం కూడా అపవిత్రమే. నెంబర్ వారుగా అయితే ఉండనే ఉంటారు. ఒకరి లక్షణాలు గుణాలు ఒకరితో ఒకరివి కలవవు. అందరూ నంబర్ వారీగా తమ తమ పాత్రలను అభినయిస్తారు. తేడా ఉండదు. నాటకంలో చిన్ నిన్న చూసిన దృశ్యాలే మళ్ళీ ఈరోజు కూడా చూస్తారు. అవే రిపీట్ అవుతాయి కదా. ఇది కూడా నిన్న రేపులా అనంతమైన డ్రామా. నిన్న మీకు అర్థం చేయించారు, మీరు రాజ్య పదవి తీసుకొని మళ్ళీ పోగొట్టుకున్నారు. ఈరోజు రాజ్య పదవి పొందేందుకు మళ్ళీ అర్థం చేసుకుంటున్నారు. ఈరోజు భారతదేశము పాతదైపోయిన నరకము, రేపు నూతన స్వర్గంగా అవుతుంది. ఇప్పుడు మనము నూతన ప్రపంచంలోకి వెళ్తున్నాము అని శ్రీమతమును అనుసరించి శ్రేష్టంగా అవుతున్నాము అని మన బుద్ధిలో ఉంది. శ్రేష్టమైన వారు తప్పకుండా శ్రేష్టమైన సృష్టిలోనే ఉంటారు. ఈ లక్ష్మీనారాయణులు శ్రేష్టమైన వారు కనుక వారు శ్రేష్టమైన స్వర్గంలో ఉంటారు. భ్రష్టులైన వారు నరకంలో ఉంటారు. ఈ రహస్యాన్ని మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. ఈ బేహద్ డ్రామాను బాగా అర్థం చేసుకున్నప్పుడు బుద్ధిలో కూర్చుంటుంది. శివరాత్రిని కూడా జరుపుకుంటారు, కానీ దానిని గురించి ఏమీ తెలియదు. ఇప్పుడు మిమ్మలను రిఫ్రెష్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇతరులను కూడా రిఫ్రెష్ చేస్తారు. ఇప్పుడు మీకు జ్ఞానము లభిస్తూ ఉంది. తర్వాత సద్గతి పొందుతాము. నేను స్వర్గంలోకి రాను. పతిత ప్రపంచాన్ని పరివర్తన చేసి పావన ప్రపంచంగా తయారు చేయడమే నా పాత్ర. అక్కడ మీ వద్ద అనంతమైన ఖజానా ఉంటుంది. ఇక్కడేమో నిరుపేదలుగా ఉన్నారు. అందుకే మీరు బేహద్ స్వర్గ వారసత్వాన్ని ఇవ్వమని తండ్రిని పిలుస్తారు. అరే చింటూ, పిల్లలైన మనకిప్పుడు అంతా తెలిసిపోయింది. మన ఇల్లు కూడా చాలా సమీపంగా కనిపిస్తూ ఉంది. మనకు మన ఇంటిపై చాలా ప్రేమ ఉంది. మనకున్నంత ప్రేమ మరెవ్వరికీ లేదు. మనలో కూడా నంబర్ వారీగా ఉన్నారు. ఎవరికైతే తండ్రి ప్రేమ ఉందో వారికి ఇంటిపై కూడా ప్రేమ ఉంటుంది. మురిపాల పిల్లలు అంటారు కదా. ఇక్కడ మంచి పురుషార్థము చేసి ఎవరైతే అపురూప పిల్లలుగా అవుతారో వారు మాత్రమే ఉన్నత పదవి పొందుతారు అని మనకు తెలుసు. చిన్న లేక పెద్ద శరీరాలపై పదవి ఆధారపడదు. జ్ఞానయోగాలలో ఎవరైతే మస్తుగా ఉంటారో వారే పెద్దవారు. చాలామంది చిన్న చిన్న పిల్లలు కూడా జ్ఞానయోగాలలో తీవ్రంగా ఉంటారు. వారు పెద్దవారిని కూడా చదివిస్తారు. లేకుంటే నియమం ఏమంటే పెద్దవారు చిన్నవారిని చదివిస్తారు. ఈ రోజుల్లో అయితే చాలా పొట్టిగా నుండి సర్కస్లో ప్రేక్షకులకు ఆహ్లాదం చేకూర్చేవారిగా ఉన్నారు. వాస్తవానికి ఆత్మలన్నీ మిడ్గేడ్లే. ఆత్మ బిందువు, దానికేం తూకం వేస్తారు? అది ఒక నక్షత్రం. మానవులు నక్షత్రం అనే పదము వింటూనే పైకి చూస్తారు. మీరు నక్షత్రం పేరు వినగానే స్వయాన్ని చూసుకుంటారు. మీరు భూమిపైనున్న నక్షత్రాలు, అవి ఆకాశమందున్న జడ నక్షత్రాలు. మీరు చైతన్య నక్షత్రాలు. వాటి భ్రమణంలో మార్పు ఉండదు. మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, స్మృతి యాత్ర ద్వారా ఆత్మరూపి బ్యాటరీని ఛార్జ్ చేసుకుని సతోప్రధానం వరకు చేరుకోవాలి. బ్యాటరీ డిశ్చార్జ్ అయ్యే విధంగా ఏ పొరపాటు చేయరాదు. ప్రియమైన ముద్దు బిడ్డలుగా అయ్యేందుకు తండ్రితో పాటు ఇంటిపై కూడా ప్రేమ కలిగి ఉండాలి. జ్ఞానయోగాలలో మస్తుగా అవ్వాలి. తండ్రి ఏదైతే అర్థం చేయిస్తారో దాన్ని మన సోదరులకు కూడా అర్థం చేయించాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ఒక్క తండ్రిని తమ ప్రపంచంగా చేసుకుని సదా ఒకరి ఆకర్షణలో ఉండే కర్మ కర్మ బంధన్ ముక్త భవ. సదా ఒక తండ్రి తప్ప మరెవరూ లేరు అనే అనుభవంలో ఉండండి. ఒక తండ్రియే ప్రపంచము. ఇక ఏ ఆకర్షణ ఉండరాదు, ఏ కర్మ బంధనము ఉండరాదు, ఏ బలహీన సంస్కారము యొక్క బంధనము కూడా ఉండరాదు. ఎవరైతే ఎవరిపైన అయినా నా వారనే అధికారం ఉంచుతారో వారికి క్రోధము లేక అభిమానము వస్తుంది. ఇది కూడా కర్మ బంధనమే. కానీ ఎప్పుడైతే ఒక్క బాబాలో ఇమిడిపోతాము, అంతేకాక కర్మ బంధనాలన్నింటినీ నుండి సహజంగానే ముక్తులైపోతాము. ఎవరి దృష్టి మరియు వృత్తి బేహద్దుగా ఉంటాయో వారే మహాన్ ఆత్మలు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.